విష్ణువు దేవీ మంత్రమును హృదయమున ధరించుట. వైరాగ్య పరిపూర్ణుడైన శుకునకు తండ్రియైన వ్యాసమహర్షి నీవు శ్రీదేవీ భాగవతమును చదువుమని చెప్పుచు ఇట్లు పలికెను. పూర్వము సముద్రపు నీటిలో మర్రియాకుపై శిశువుగా పరియుండున్న విష్ణువు నన్ను సృష్టించిందెవరు, ఎందుకు సృష్టింపబడితిని అని ఆలోచించుచున్న సమయమున పరదేవత పలికిన ఒక శ్లోకములోని సగభాగమును వినిపించినది. అప్పుడు ఇట్లు పలికిన వ్యక్తి ఎవరు అని శ్రీ మహావిష్ణువు విచారించుచుండగా మహాలక్ష్మీ స్వరూపము ప్రత్యక్షమయ్యెను. సర్వం ఖల్విద మేవాహం నాన్యదస్తి సనాతనం. సమస్తము నేనే, నాకంటే వేరే వస్తువు లేదు అని శ్లోక భాగము యొక్క భావము. అప్పుడు ఇట్లు పలికిన వ్యక్తి ఎవరు అని శ్రీ మహావిష్ణువు విచారించుచుండగా మహాలక్ష్మీ స్వరూపము ప్రత్యక్షమయ్యెను. ఆమె శంఖచక్ర గదా పద్మములను, దివ్య వస్త్రములను, దివ్య భూషణములను దాల్చి తన చెలికత్తెలతో కూడి చిరునవ్వు నవ్వుచుండెను. ఆమెను చూడగానే విష్ణువు మిక్కిలి ఆశ్చర్యభరితుడయ్యెను. ఈమె నా తల్లియా లేక మాయయా, ఎందులకు కనిపించినది అని విచారణ చేయుచు మౌనముతో విష్ణువుండగా ఆమె, ఓ విష్ణువా, ఆశ్చర్యపడుచున్నావేమి? నేను నిర్గుణ సగుణ రూపములలో నుండు మహాశక్తిని. సత్వగుణముతో కూడిన నా స్వరూపము ఇది. రజోగుణముతో కూడిన బ్రహ్మ నీ నాభికమలము నుండి పుట్టి ప్రపంచమును సృష్టించును. ఆ ప్రపంచమును రక్షించువాడవు నీవు. కోపించిన నీ కనుబొమ్మల నుండి రుద్రుడు జన్మించును. అతడు ప్రళయకాలమున సమస్తమును లయమొనర్చును. నన్ను సాత్విక శక్తిగా తెలుసుకొనుము. నేను నీ హృదయమునందే నివసింతును అని చెప్పగా శ్రీ మహావిష్ణువు దేవి చెప్పిన మంత్రమును భక్తి శ్రద్ధలతో స్వీకరించెను. దేవీభాగవతం ప్రథమ స్కంధం.